mangalagiriలో the Mangalagiri walkers welfare association నూతన కార్యవర్గంను ఎన్నుకున్నారు. కార్యవర్గం వివరాలను ప్రతినిధులు మంచాల విజయమోహన్ రావు, పుప్పాల కోటేశ్వరరావు వివరించారు.
నూతనంగా ఎన్నుకోబడ్డటువంటి కమిటీ ఇప్పుడు ఏం చేస్తుంది, అభివృద్ధి కార్యక్రమాల్లో ఏ రకంగా పాలు పంచుకుంటారో
అసోసియేషన్ అనేది మేము 93లో ప్రకటించాం. 93 నుంచి రాజారావు గారు నేను ప్రెసిడెంట్గా, నేను సెక్రటరీగా దాదాపు 2018 వరకు చేశాం. తర్వాత ఏమిటంటే మేము ఏమేమి కార్యక్రమాలు చేసేది జనాలకి తెలుసు. ఏమన్నా పిల్లలకి ఏమన్నా అప్పుల్లో కూడా స్కాలర్షిప్ కొన్ని ఇచ్చాము. తర్వాత అనాథాశ్రమాలకి మేము కొన్ని కొన్ని కార్యక్రమాలు చేశాము. తర్వాత హెల్త్ పరంగా ఇక్కడ క్యాంపులు పెట్టాము. సేవా కార్యక్రమాలు చేయడానికి మేము ముందుంటాం. అసోసియేషన్ డబ్బులు కాదు, మా సొంత డబ్బులతో కూడా కొన్ని చేస్తూ ఉంటాము. అసోసియేషన్ డబ్బులు పాత పన్ను నుంచి పైసా కూడా మేము వాడం. వాళ్ళు చేయని పనులు కూడా ఏమైనా ఉంటే మేము చేస్తాం. ఈ హామీ ఇస్తున్నాను.
అసోసియేషన్ సభ్యులందరికీ ఈ యొక్క కార్యక్రమంలో భాగస్థులై మేము ఇచ్చినటువంటి కమిటీని ఆమోదించినందుకు ముందుగా వారి చేతులెత్తి నమస్కరిస్తూ ఉన్నాను. ఎందుకంటే మనం అందరం అన్నదమ్ముల్లా కలిసి ఉన్నామండి. ఎంతో ఆప్యాయతలతో 32 సంవత్సరాలు మేము 1993లో స్థాపించాం ఈ అసోసియేషన్ని. 93 నుంచి ఇప్పటికి దగ్గర 2025 అంటే దగ్గరగా 32 సంవత్సరాల ఈ యొక్క ఈ కార్యక్రమాల్లో ఎన్నో పనులు చేసామండి. అవి చెప్పడానికి కూడా ఎన్ని చెబుతామంటే ప్రతి దానికి ఏ కార్యక్రమం వస్తే మా యొక్క వంతుగా వెల్ఫేర్ అంటే వెల్ఫేర్ చూపించుకుంటలేమండి ప్రతి క్షణం కూడా. I camps నిర్వహించాం. నెక్స్ట్ అలానే జస్ట్ ఎవరన్నా పిల్లలకి ఏది మెరిట్ పిల్లలకి 10th class merit పిల్లలకి స్కాలర్షిప్లు ఇచ్చాము, మనీ ప్రైస్ ఇచ్చాము. అలానే ఎన్ని కార్యక్రమాలు అండి. ఈ యొక్క ఈ మొక్క నాటిన కాంచి ఈ రోజు వృక్షం అయిందంటే మా అందరి సహకారంతోనే వృక్షం అయిందండి. 30 మంది ఉన్నటువంటి సభ్యులు 317 మంది సభ్యులు అయ్యారంటే ఎంత అంటే మేము ఎంత బాగా చేస్తే ఆకర్షితులయ్యారో ఒకసారి అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మేమందరం ఇచ్చినటువంటి సహకారంతో, సభ్యులు ఇచ్చిన సహకారంతో అయితే ఈ ఒక్కసారి మాత్రం చెబుతున్నాం, ఈ యొక్క కమిటీ 2 సంవత్సరాలు మాత్రమే ఉంటుందండి. ప్రతి ఒక్క సంవత్సరానికి కొత్త కమిటీ వస్తుంది, అందరికీ అవకాశం ఇస్తాం. 25, 20 లాస్ట్ వరకే ఉంటుందండి కొత్త కమిటీ. మళ్ళీ కొత్తగా మేము ఏంటంటే మా యొక్క అసోసియేషన్లో లాయర్స్ ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు, వ్యాపార ప్రముఖులు ఉన్నారు, జర్నలిస్టులు ఉన్నారు, అలానే ఎంతోమంది అండి ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు. అలానే ఏది రిటైర్ అయినటువంటి ఉద్యోగులు ఉన్నారు, ప్రస్తుతం పనిచేస్తున్న ఉద్యోగులు ఉన్నారు, ఎంతోమంది ఉన్నారండి. అందరూ చేయగల సత్తా గల వాళ్ళే. అందుకోసం మేము ఒకటే తీర్మానం చేసుకున్నాం, ఎవరైనా ప్రతి 2 సంవత్సరాలు మాత్రమే, 2 సంవత్సరాలు అయిన తర్వాత కొత్త కమిటీని ఎన్నుకొని మళ్ళీ వాళ్ళని మళ్ళీ సేవ చేయడానికి అవకాశం ఉంటుంది, అసోసియేషన్ ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది అని చెబుతా ఉన్నాము. అయితే ఈ యొక్క కమిటీని మీకు అనౌన్స్ చేస్తా ఉన్నానండి.
గౌరవ అధ్యక్షులు.
ముందు అధ్యక్షుడు నూతన కార్యవర్గం అధ్యక్షులుగా సవ్వారి కృష్ణ గారు, ఉపాధ్యక్షులుగా శ్రీ ఆలేటి పూర్ణ గారు ఒకటో ఉపాధ్యక్షుడు, రెండో ఉపాధ్యక్షుడిగా చంద్రకేవి వెంకట దుర్గారావు గారు, అలానే ప్రధాన కార్యదర్శిగా శ్రీ గుంజెడ్డి శంకర్రెడ్డి గారు, సహాయ కార్యదర్శిగా 1 డోకిపర్తి నరేంద్ర గారు, సహాయ కార్యదర్శిగా 2 బాణాల నాగేశ్వరరావు గారు, అలానే ట్రెజరర్గా శ్రీ నేరే లక్ష్మణ్ గారిని ఎన్నుకోవడం జరిగింది. అలానే కార్యవర్గ సభ్యులుగా శ్రీ కొక్కమళ్ళ ప్రభాకర్ గారు, షేక్ అహ్మద్ షరీఫ్ గారు, శ్రీ నరసింహ గారు, శ్రీ కలిగిరి శ్రీరాములు గారు, శ్రీ రుద్రమోహన్ గారు, వీళ్ళని కార్యవర్గంగా ఎన్నుకోవడం జరిగిందండి. అలానే ఇన్నాళ్ళు 7 సంవత్సరాలు ఈ యొక్క అసోసియేషన్ సేవ చేసినటువంటి.